శ్రీ గురుభ్యో నమః. మనం శ్రీరామకృష్ణ పరమహంస గారి శ్రీరామకృష్ణ కథామృతం నుండి ఎవరైనా ఏ వంశంలో పుట్టారో దాన్ని బట్టి కూడా వాళ్ళకి పూజార్హత వస్తుంది కదా, పూజనీయులు అవుతూ ఉంటారు. ఒక వంశము చాలా గొప్ప వాళ్ళ వంశం అనుకో, ఆ తర్వాత ఎవరైతే వస్తూ ఉన్నారో వాళ్ళకి సహజంగానే ముందు వాళ్ళకి ఉన్న గౌరవము అంటే తర్వాత వాళ్ళకి కూడా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతారు. దానికి రామకృష్ణ పరమహంసలు ఏమంటున్నారు, ఒక మంచి మామిడి చెట్టు ఉందనుకో, దానికి ఏమవుతాయి పళ్ళు ఎప్పుడూ మంచి చెట్టు కాబట్టి ఆ చెట్టుకు కాసే ప్రతి కాయ కూడా అదే తీపిదనం వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కానీ ఈ సంవత్సరం తీపి ఉంది, నెక్స్ట్ సంవత్సరం తీపి లేదా అంటే అలా ఉండదు. అయితే కొంచెం భూసారంలో ఏదైనా తేడా ఉంటే మాత్రం పెద్దగా చిన్నగా ఉంటాయి. అలాగా ఇక్కడ ఏమంటున్నారు, ఒక వంశంలో ఒకరు పుట్టారంటే అది నిజంగా పూజార్హతమైన వంశమైతే ఆ తర్వాత పుట్టిన వాళ్ళకి కూడా ఆటోమేటిక్గా ఆ పూజార్హత అనేది అందుకుంటారు. అలాగే ఇక్కడ గోస్వామి గారు కూడా ఉంటేనంట, ఆయన కూడా మంచి వంశానికి చెందినవారంట. అందుకని ఏమంటున్నారు గోస్వామితో, స్వామి ఇలాగా ఒక మంచి చెట్టుకు కాసిన పళ్ళు ఉంటాయి కదా, అవి అన్నీ ఒకలాంటివి అనిపిస్తుంది కదా, భూసారం తక్కువ ఎక్కువ ఉంటేనే కదా చిన్నగా ఉంటాయి అని చెప్తుంటే గోస్వామి గారు ఏమో ఎప్పుడైతే గురువులు ఎదురుగుండా మాట్లాడాలో ఏం తెలియదు అన్నట్టుగానే ఉండాలి. అందుకని ఆయన ఏమన్నారట, ఏమో స్వామి నాకేం తెలుసు అంటున్నారట. అప్పుడు రామకృష్ణ పరమహంస గారు ఏమంటున్నారు, నువ్వు చెప్పినా చెప్పకపోయినా సరే మిగిలిన వాళ్ళు ఏం వదిలిపెట్టర్లే. అది ఎలా ఉంటుందంటే చూడండి, ఒక వంశంలో పుట్టిన ప్రతివాడు అదే గుణాలతో ఉండాలని ఉండదు. ఒక్కొక్కసారి ఆ వంశంలో చాలా మంచి వాళ్ళు పుడితే తర్వాత క్రూరత్వంతో ఉన్న వాళ్ళని చూసాము. అలాగే చాలా క్రూరుడిగా ఉన్న తర్వాత మహాభక్తులు మన ప్రహ్లాద విషయంలో చూస్తాం. అలాగా ఒక వంశంలో అందరూ ఒకలా ఉన్నారా అంటే ఉండరు, తేడా కూడా ఉంటుంది కదా. అలా ఉన్నా సరే ఇక్కడ స్వామి ఏం చెప్తున్నారు, ఇప్పుడు బ్రాహ్మణులు అంటే నిజంగా చాలా పూజనీయులు, ఎందుకంటే ఎప్పుడు స్వామివారి కైంకర్యాలలో ఉంటారు కాబట్టి పూజార్హత అనేది వాళ్ళకు ఉంటుంది. కానీ తర్వాత ఇప్పుడు పిల్లలు చూస్తున్నాము, వాళ్ళు ఏదో చదువుకోవడానికి బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు కొన్ని చేయకూడని వ్యసనాలకి బానిస అయిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారు, పూజార్హతని నిజానికి కోల్పోతారు. కానీ బ్రాహ్మణులే కాబట్టి వాళ్ళకి బ్రాహ్మణుల పిల్లలకి కూడా అంతే పూజార్హత ఇస్తూ ఉంటారు, పూజనీయులుగా చూస్తూ ఉంటారు. కానీ నిజంగా అలాగా అంటే ఏమవుతుంది, ఆ పిల్లలు కొన్ని వ్యసనాలకు లోనవడం వలన నిజంగా బ్రాహ్మణులు ఎలా ఉండాలో అలా ఉండడం లేదు. కానీ ఉండకపోయినా సరే స్వామి ఏమంటున్నారు, ఎన్ని లోపాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ గోత్రం దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుంది, భరద్వాజ గోత్రమను శాండిల్య గోత్రమను అంటారు. కాబట్టి భరద్వాజుని వంశంలోనో లేకపోతే శాండిల్యుని వంశంలో నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి ఉన్న లోపాలను లెక్కించకుండా వాళ్ళని పూజార్హుల కిందే మిగిలిన వాళ్ళు చూస్తూ ఉంటారు కదా. అందుకని స్వామి ఏం చెప్తున్నారంటే ఈ గోస్వామితో మాతో శంఖచూలుని కథ చెప్పు అని అన్నారు. అయితే మా అని ఒక భక్తుడు ఉన్నారు కదా రామకృష్ణ పరమహంస గారి దగ్గర. ఇక్కడ రామకృష్ణ పరమహంస గారు ఎవరిని మాట్లాడమన్నా వాళ్ళు ఎవరూ మాట్లాడరు. ఎందుకంటే గురువుగారు ఎదురుగుండా మనం ఎప్పుడు మాట్లాడకూడదు. మాట్లాడినప్పుడే ఆ స్వామి ఏం చెప్తారనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. రెండోది, మనకి గురువుగారు ఎదురుగుండా వెళ్ళేటప్పుడు ఏమంటారు, ఒక తెల్ల కాగితం లాగా వెళ్ళండి అంటారు. ఇదేదో తెలుసు అని కాదు, తెలియదు అని కాదు, ఏమీ కాదు, అలా ఉంటామంతే. వాళ్ళు ఏం చెప్తున్నారు దాన్నే గ్రహించాలి అనే స్థితిలో వెళ్ళిపోతాం అనమాట. రామకృష్ణ పరమహంస గారు ప్రతి దానికి ఏదో ఒక కథని లింక్ చేసి చెప్తూ ఉంటారు. ఎందుకంటే సామాన్యంగా ఏదన్నా మనం డైరెక్ట్గా చెప్పేటప్పుడు అంత ఆ విషయము సరిగ్గా అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. కానీ కథ రూపంలో చెప్పినప్పుడు ఏమవుద్దంటే మనకి ఆసక్తి పెరుగుతుంది, ఇంకా అర్థవంతంగా అనిపిస్తుంది మనకి వినడానికి కూడా కదా. సరే, ఏం చేస్తారంటే కౌరవుల్ని గంధర్వుడు వచ్చి బంధించి తీసుకుని వెళ్ళిపోతారు. అయితే ఇంకా కౌరవుల్ని విడిపించడానికి ఎవరు బయలుదేరుతారంటే ధర్మరాజే బయలుదేరుతాడు. నిజం చెప్పాలంటే ధర్మరాజుని వాళ్ళు ఎంత కష్టపెట్టారో కదా, వాళ్ళని చిన్నప్పటి నుంచి చంపడానికి కూడా ప్రయత్నాలు జరిగాయి. ఇన్ని చేసినా సరే ధర్మరాజే మళ్ళీ కౌరవుల్ని కాపాడడానికి వెళ్తాడు. ఎందుకంటే ఒకే వంశంలో పుట్టిన వాళ్ళు, ఆ వంశం వాడు కాబట్టి ఆయన ఎలాగో ఇవన్నీ పగలు అవి చూడకుండా వెళ్ళి ఆయన ఎప్పుడు సోదరభావంతో ఉండేవారు. ధర్మరాజుకున్న బుద్ధి ఏంటంటే కౌరవుల్ని వాళ్ళు సోదరులుగా చూసేవాళ్ళు. కౌరవులకి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు వీళ్ళని శత్రువులుగా చూసేవారు. ఎవరి ఆలోచన ధోరణి వాళ్ళదన్నమాట. అందుకని ఇక్కడేమంటున్నారు, ధర్మరాజు వెళ్ళి దుర్యోధన్ని రక్షించారు. ఎందుకు అంటే వాళ్ళు ఆ వంశంలో పుట్టారు కాబట్టి, ఆ వంశం కారణంగా వీళ్ళు ఉద్ధరించబడ్డారు ధర్మరాజుతో. వాళ్ళు సహజంగా ఎన్ని లోపాలు ఉన్నా సరే వాళ్ళు మంచి వాళ్ళని మనం ఒప్పుకోం కౌరవుల్ని. ఎందుకంటే అవసరం లేకపోయినా సరే పాండవుల్ని ఎన్ని కష్టాలన్నా పెట్టారు కదా, అలా అన్నమాట. అయితే ఒక ఎవరైనా కాషాయ వస్త్రాలను ధరించి వెళ్తున్నారు అనుకో, వాళ్ళు ఎవరో ఏంటో, వాళ్ళ ఊరేంటో పేరేంటో ఏమి మనకు తెలియకపోయినా కాషాయ వస్త్రంతో ఉన్నారు కాబట్టి వాళ్ళని చూడగానే మనకు ఒక గౌరవం కలుగుతుంది. ఇంకా కుదిరితే మాకు ప్రణామం చేసి కాసింత దక్షిణ ఇచ్చేసి వెళ్తాం. ఎందుకు అక్కడ మనం దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాము, ఆయన కప్పుకున్న ఒక దుస్తులకి ప్రాధాన్యత ఇస్తున్నాం. కాషాయ వస్తువులు ఎవరు ధరిస్తారంటే సన్యాసులు ధరిస్తారు. సో ఆ దృష్టితో మనము ఆయన ఎవరన్నా అవ్వచ్చు. చూడండి, మొన్న ఒకసారి చెప్పారు, ముస్లింలు ఏదో దాక్కోవడానికో ఎక్కడికో పారిపోవడానికో సన్యాసుల వేషాలు వేసుకున్నారు, వాళ్ళని పోలీసులు పట్టుకుంటే కానీ తెలియలేదు. సో అలాంటి వాళ్ళు ఉన్నారు. అయినా సరే మనం మళ్ళీ అలాగా అని మనం ఏం శంకించము. మనం సహజంగానే కాషాయ వస్త్రంలో ఎవరు వచ్చినా సరే, ఇందా చెప్పినట్టు ఏ ఆతంకవాదైనా సరే కాషాయ వస్త్రంలో వస్తే వాడు సన్యాసనే అనుకుంటాం. అలాంటి ఒక దృష్టి వెళ్ళిపోతుంది. అలాగే ఒక వంశంలో ఒకడు పుట్టాడంటే వాడు ఎలాంటి తప్పుదావులో ఉన్నా సరే ఆ వంశంలో పుట్టాడు కాబట్టి అతనికి ఆటోమేటిక్గా గౌరవం అనేది లభిస్తూ ఉంటుంది. చైతన్య మహాప్రభు ఉంటారు కదా, ఆయన ఎక్కడ కాషాయ వస్త్రం కప్పుకున్న వాళ్ళు కనిపించినా సాష్టాంగ నమస్కారం చేసేస్తారనమాట. కేవలం ఏదో దండం పెట్టి వెళ్ళిపోవడం కాదు, సాష్టాంగ నమస్కారం చేస్తారు. అయితే ఆయనకున్న కాషాయ వస్త్రాల మీద ఎంత ఆయనకి గౌరవం ఉందో చూడాలి అన్నట్టు కొంతమంది ఆకతాయిలు ఉంటూ ఉంటారు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక గాడిదకి ఇలా కాషాయ వస్త్రాన్ని కప్పేసి ఎదురుగుండా వచ్చేటట్టు చేస్తారు. అయినా సరే చైతన్య మహాప్రభు సాష్టాంగ నమస్కారం చేస్తారనమాట. అంటే అక్కడ ఒక వ్యక్తి కప్పుకున్నాడా ఒక గాడిద కప్పుకున్నాడా అని కూడా సంబంధం లేకుండా కాషాయ వస్త్రం కప్పుకున్నారు అంటే వాళ్ళలో ఆ స్వామివారి దర్శించే ఆచరణ ఆయనకు అలవాటు అయిపోయింది. అందుకని ఆయన ఏం చేస్తారు, గాడిదని కూడా లేకుండా సాష్టాంగ నమస్కారం చేస్తారు. సో శంఖచూడుని చూసి ఎందుకు అలాగా ఆయన ప్రణామం చేశారని ఎవరు అడిగితే ఏం చెప్తున్నారంట, కంసుడు భగవతిని చంపబోగా ఆమె ఏం చేసిందట, చీలుని ఆకారం దాల్చి ఆమె ఎగిరిపోయిందంట. అందుకని అంటే మనకి ఏ జంతువులు తీసుకున్నా లేకపోతే ఏ వస్తువు తీసుకున్నా ఇందులో భగవంతుడు లేడు అనడానికి లేదు. ప్రతిదానికి ఏదో ఒక పురాణాలలో ఏదో ఒక చోట ఈ రూపంలో అమ్మవారు ఉన్నారనో అయ్యవారు ఉన్నారని చెప్పబడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ గాడిద కూడా ఉన్నారంటే ఆ రూపంలో ఒకప్పుడు ఎప్పుడైతే కంసుడు అమ్మవారిని చంపబోయారో అమ్మవారు ఈ శంఖచూలుని ఆకారంలో ఎగిరిపోయారు కాబట్టి శంఖచూలులు కూడా మనకి పూజార్హులే అని చెప్పడం అనమాట. అయ్యో గాడిదాన్ని పక్కకు వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, గాడిదని కూడా మనం మనస్ఫూర్తిగా అందులో భగవతిని చూస్తే ప్రణామాలు చేయొచ్చు అనమాట. సో ఏది మనకి పూజార్హత లేనిది ఇక్కడ మన భారతదేశంలో మాత్రమే అలాంటిది ఉంది. ప్రతి దానిలోనూ భగవంతుడు ఉన్నాడని చెప్పడంతో పాటు ప్రతి దానిలోనూ భగవంతుడు ఉన్నాడు అనే అవి మనకి చూపించడానికి కూడా చాలా పురాణ కథలు ఉన్నాయి. అందులో మనకి ఏదో ఒక రకంగా మనకి చూపిస్తూ ఉంటారు. భగవంతుడు కేవలం ప్రతి అణువులో ఉన్నారని అనుకోవడమే కాదు, నిజంగా ఉన్నారు కూడా అని చూపించడం కదా. అది మనకి ఒక హైందవ ధర్మంలో ఉన్న గొప్ప విషయం అనమాట. ఒక సమయంలో ఆంగ్లేయులు మన పాలిస్తూ ఉండేవారు కదా. మరి పాలించే వాళ్ళంటే సహజంగా మరి గౌరవనీయులే. అంటే గౌరవనీయులు అంటే వాళ్ళకి గౌరవం ఇవ్వాలి అంతే. ఇప్పుడు ఒక ఆఫీస్లోకి వెళ్ళామనుకో, ఆఫీసరు నిజంగా పెద్ద మంచోడు కాదు, వాడు సత్ప్రవర్తన లేనివాడే, కానీ ఆడిపోయి నువ్వు మంచోడు కాదు అని నా కింద ఎవరైనా ఉద్యోగం చేయగలుగుతాడా? చేయలేడు. అందుకని ఏంటి, ప్రణామం చేస్తాడు మనసులో ఎలా ఉన్నా సరే, ఎందుకంటే అతనికి ఆ పై అధికారి స్థానంలో ఉన్నాడు కాబట్టి. అలాగా ఒక సమయంలో ఆంగ్లేయులు ఇక్కడ పరిపాలన చేస్తూ ఉండేవారు కాబట్టి అక్కడ ఎవరో శిబిరంలో ఒక ఆంగ్లేయుడు రాగానే మన దేశం వాళ్ళు లేచి ప్రణామం చేశారట. దానికి ఏం చెప్తున్నారు, నిజంగా వాళ్ళకి ఆ పూజార్హత ఉందా అని కాదు, ఏదో వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి మన వాళ్ళు ప్రణామం చేశారనమాట. ఈ విషయంలోనే మనకు ఒకసారి అలెగ్జాండరు మొత్తం ప్రపంచాన్ని అంతా ఉద్ధరించేసి ఇంకా ఆఖరికి మనకి భారతదేశానికి వచ్చారు కదా. వచ్చినప్పుడు సహజంగానే ఆయన మొత్తం ప్రపంచాన్ని జయించినాడు కాబట్టి అతను చూసి ఎవరన్నా మరి దండం పెడతారు, నమస్కారం అనేది సహజంగా చేస్తారు. కానీ నేను ఒకసారి మన భారతదేశంలోకి వచ్చేసరికి ఒక సన్యాసి ఎదురుగుండా వెళ్తుంటే ఆయన కూర్చుని ఉన్నాడు. అలెగ్జాండర్కి కొత్తగా అనిపించింది, ఇదేంటి అందరూ నాకు దండం పెడతారు కదా, ఇతనేంటి నన్ను చూసి కూర్చుని ఉన్నాడని. సరే ఆయనే సైనికులు పంపిస్తారు. పంపించి అతన్ని నా దగ్గరకు తీసుకొని రండి అంటారు కదా. అంటే సన్యాసి అంటారు, నాకు అవసరం లేదు, అతనికి అవసరమైతే నా దగ్గర రమ్మనమని అంటారు. ఇదేదో అతనికి ఇంకా ఇంకా విచిత్రంగా అనిపిస్తుంది. ఇప్పుడు అందరూ గౌరవించేవాడిని గౌరవించలేదంటే ఏదో ఉంది కదా అనే ఒక ఆలోచన వస్తుంది కదా. సరే అని చెప్పేసి అలెగ్జాండరు ఆ సన్యాసి దగ్గరికి వెళ్తాను. వెళ్తే అదేంటి, నేను మొత్తం లోకాన్నే జయించాను, మొత్తం ప్రపంచాన్నే జయించాను, జయించి నన్ను చూస్తే ప్రతి వాళ్ళు గౌరవిస్తున్నారు, నువ్వెందుకు నన్ను గౌరవించట్లేదు అంటే అప్పుడు ఏంటంటారు, నువ్వు జయించావా, ఆహా, నువ్వేదో కాసింత భూమిని జయించుంటావు, కానీ ఈ భూమిని కానీ నన్ను కానీ నిన్ను కానీ మొత్తం ఈ లోకాన్ని కానీ ఎవరైతే సృష్టించారో ఆయన పాదాలు నేను పట్టుకుని ఉన్నాను, అందుకని నీకు నేను నమస్కారం చేయాల్సిన అవసరం ఏముంది అంటారు. అది కొంచెం అలెగ్జాండర్కి ఎక్కడో తగులుతుంది. ఆ తర్వాత ఆయన చనిపోయేటప్పుడు ఎంతమంది డాక్టర్లు, ఏదో మంత్రులు, వాళ్ళు వీళ్ళు ఎన్నో కష్టాలు పడతారు కదా, ఏదో రక్షించాలనే ప్రయత్నం ప్రతి వాడికి ఉంటుంది. అలాగే ఇంత జయించున్నాడంటే అతనికి చాలా కాలం బతికేసి ఏదో అన్నీ అనుభవించాలని అనుకుంటారు కదా. సో చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చేసినప్పుడు అతను ఏం చెప్తాడు, ఆఖరికి నేను చనిపోతే కనుక నన్ను ఈ వైద్యులతోనే మోయించండి అని చెప్తారు. అలాగే నా చేతులు కూడా చెక్కబెట్టెలోనే ఏదో తీసుకెళ్తారు, కానీ రెండు చేతుల్ని బయట అరచేతులు ఇలా విడిచి బయట పెట్టండి అని చెప్తారు. అంటే నాలాంటి వాడు మొత్తం ప్రపంచాన్ని జయించినోడు కూడా వెళ్ళేటప్పుడు ఒక పైసా తీసుకెళ్ళట్లేదు అని. అలా అని అతి తెలివికి పోయి అసలు పైసానే సంపాదించము, వచ్చిందని అలాగే కూర్చుంటాము అంటే అది సరి అయింది కాదు. అలెగ్జాండర్ చెప్తే ఎందుకు వినాలి అంటే అతను ప్రపంచాన్ని జయించాడు, అతనంటూ ఒకదాన్ని సాధించేశాడు. సాధించాక కూడా అతనికి అర్థమైన విషయం ఏంటి, ఇంత సాధించినా సరే పైకి వెళ్ళడానికి మాత్రం ఒక్క పైసా కాదు కదా, ఏది నేను తీసుకెళ్ళడానికి అర్హత లేదు, ఆ తర్వాత ఏది సాధించాలో అది నేను సాధించలేకపోయానని చెప్పడం అనమాట. సో ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట.
సర్వం శ్రీ గురుచరణ అరవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.